Hello viewers, welcome to Nade kitchen. ఈరోజు వీడియోలో మీకు టమాటాతో ఒక మల్టీపర్పస్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే ఎంతో టేస్టీ, హెల్దీ అండ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే టమాటా రసం. దీన్ని మనం ఎంతో ఈజీగా మనం టూ వేస్లో తయారు చేసుకోవచ్చు. అంటే ఇలా వేడివేడి రైస్లో తీసుకుందుకు తయారు చేసుకోవచ్చు. అలాగే మనకు కఫ్ కోల్డ్ ఉండేటప్పుడు మనం సూప్లో తీసుకోవడానికి కూడా ఈ టమాటా రసాన్ని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే మనం రైస్లో తీసుకునేటప్పుడు ఇలా కొత్తిమీరని, అలా కాకుండా సూప్లో తీసుకోవాలనుకునేటప్పుడు ఇలా పుదీనాని యాడ్ చేసుకుంటే మనకి ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ టమాటా రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. టమాటా రసం కోసం ముందుగా మనం రసం పౌడర్ తయారు చేసుకుందాం. ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల కందిపప్పుని యాడ్ చేసేసుకోవాలి. ఇది బాగా మనకి ఫ్రై అవ్వాలి. ఈ కందిపప్పు మనకి బాగా ఫ్రై అయిపోయింది. దీంట్లో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసి మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి బాగా ఫ్రై అయిపోయాయి. ధనియాలు జీలకర్ర మంచి ఫ్లేవర్ వస్తున్నది. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ స్పూన్ మిరియాలు వేసి మరి కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ ఫ్రై అవడానికి మనకి మినిమం త్రీ మినిట్స్ పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ అయిన తర్వాత వీటిని మిక్సర్ జార్లో వేసి మెత్తటి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టవ్ మీద మళ్ళీ కడాయిని పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసేద్దాం. ఇది మనకి మెల్ట్ అయిపోయింది. దీంట్లో ఒక కప్పుడు టమాటా ముక్కలు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి, మీరు తీసుకున్న టమాటాలు పులుపుని బట్టి కొద్దిగా చింతపండు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత ఈ టమాటా ముక్కల్లోనే కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. మనకి టమాటా ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూల్ అయిన తర్వాత మిక్సర్ జార్లో వేసి మెత్తటి ప్యూరీని సిద్ధం చేసుకోవాలి. మనకి ఇలా రసం పౌడర్ రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసి మనం ఒక బాక్స్లో కనుక పెట్టుకుంటే మనం ఎప్పుడు రసం పెట్టుకున్నా దీన్ని ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే టేస్ట్, స్మెల్ చాలా బాగుంటుంది. మనకి ఇలా టమాటా ప్యూరీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసేద్దాం. ఒకవేళ మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం మెల్ట్ అవ్వాలి. మనకి నెయ్యి మెల్ట్ అయిపోయింది. ఇందులో పోపు దినుసులు యాడ్ చేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు.
ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. మనకు ఆవాలు చిట్పట్లాడుతున్నాయి కదా, ఇందులో ఇప్పుడు కొద్దిగా ఎండుమిర్చిని మీ స్పైసెస్ తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు బాగా ఫ్రై అయిపోయాయి. దీంట్లో ఉల్లిపాయ, కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నవి వేసుకొని కొంచెం ఆనియన్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇందాక టమాటాలు ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసాం కదా, చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు. మరొకసారి వీటిని ఫ్రై చేసేద్దాం. ఇందులో కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను పప్పు ఉడికించిన నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మీ దగ్గర పప్పు ఉడికించిన నీళ్ళు కానీ లేదా వెజిటబుల్ స్టాక్ కానీ ఉంటే వాటిని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పోషక పదార్థాలు కూడా మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్లోనే మనం ఉడికించి రెడీ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. దీన్ని మనం రైస్తోనైనా తీసుకోవచ్చు, లేదంటే వర్షం పడేటప్పుడు కానీ చలికాలంలో కానీ మనకి జలుబు చేసినప్పుడు గొంతు గరగరలాడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు వేడివేడి సూప్లా తీసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే సూప్లా తీసుకోవాలనుకున్నప్పుడు మీరు టమాటాలు ఉడికించేటప్పుడు మనం పచ్చిమిర్చిని యాడ్ చేసాం కదా, దాన్ని స్కిప్ చేసేసి కొద్దిగా మిరియాల పొడిని యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది, మనకి హెల్త్ కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీన్ని బాగా పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకున్నాము. దీంట్లోనే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ రసం పౌడర్ని ఒక స్పూను యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇది ఒక పొంగు వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా మనకు పొంగు వస్తుంది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సర్వ్ చేసుకుంది మనకి వేడివేడిగా టమాటా రసం రెడీ అయిపోతుంది. ఏంటి ఫ్రెండ్స్, మల్టీపర్పస్గా ఈ టమాటా రసం చాలా ఈజీ కదా తయారు చేసుకోవడం. మరెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుని ఈ టమాటా రసాన్ని వేడివేడి రైస్తో కానీ సూప్లా కానీ ఎంజాయ్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ టేస్టీ రెసిపీస్ కోసం నాదే కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.